హాయ్, హలో, ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదాం అనుకుంటున్నాను. అది ఏంటి అంటే రామచంద్ర యాదవ్ గారు అరెస్ట్ గురించి. ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు అరెస్టు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు. అది ఏంటి అంటే, కొంతమంది కులమతాలు ఏంటి, కులమతాలను ఎందుకు తీసుకొస్తున్నారు, అందరం బాయ్ బాయ్ అనుకుందాం, అదే మనకు దౌర్భాగ్యం, మన దౌర్భాగ్యం అదే, మనం అలా అనుకుంటామని చెప్పే మనం చేతకానోళ్ళలాగా చూస్తున్నారు. ఇప్పుడు మన రాయచోటిలో మరి వీరభద్రస్వామి ఊరేగింపును ఆపేసినప్పుడు మరి మీరంతా వెళ్ళి ఎందుకు బెదర్ అలా ఊరేగింపును ఆపేస్తున్నారు, మనందరం బాయ్ బాయ్ లాగా స్నేహితుల్లాగా కలిసిమెలిసి ఉందాం అనేసి వెళ్ళి వెళ్ళి ఆ ముస్లిమ్స్తో ఎందుకు మాట్లాడలేకపోయారు మీరు? వాట్సాప్లో ఫేస్బుక్లో కామెంట్లు పెట్టడం కాదు, దమ్ము ధైర్యం ఉంటే రామచంద్ర యాదవ్ గారి లాగా వెళ్ళి పోరాటం చేయాలి, ఆ సమస్యని పరిష్కరించాలి, వాళ్ళకి జరిగిన కష్టాన్ని తీర్చాలి. రామచంద్ర యాదవ్ గారు అదే చేశారు. రాయచోటి వెళ్ళారు, వాళ్ళతో మాట్లాడారు, వాళ్ళ అరెస్ట్ చేసిన అందరి దగ్గరికి వెళ్ళి జైలుకి వెళ్ళి మళ్ళీ వాళ్ళని కలిశారు, వాళ్ళకి బెయిల్ తీసుకురావటానికి లాయర్స్ని పెట్టారు సొంత ఖర్చులతో. మీకులాగా ఫేస్బుక్లో, వాట్సాప్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో కామెంట్లు పెట్టేసి ఊరుకోలా. మాట్లాడేటప్పుడు నాలికి నోరు ఉంది కదా అని చెప్పేసి మాట్లాడేయకూడదు, అర్థమైందా? ఇంకోటి, సనాతన ధర్మం, సనాతన ధర్మం రాముణ్ణి తల నరికేస్తే మాట్లాడకూడదా? మా ఇంట్లో ఎప్పుడు రామనామం జపించేవాళ్ళు అనేసి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక వీడియో పెట్టారు. ఒకసాటేమో వాళ్ళ నాన్నగారు సిగరెట్తో దీపారాధనలో సిగరెట్ కాల్చుకుంటారని ఒకసారి ఒక వీడియోలో అన్నారు. మా నాన్నగారు మా ఇంట్లో ఎప్పుడు రామనామం జపించేవాళ్ళు మా నాన్నగారు అని ఒక వీడియోలో అన్నారు. అది ఏది వాస్తవం అనేది పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. మరి అక్కడ అన్నదాన సత్రాలు ఇవన్నీ కూల్చేస్తుంటే కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడట్లేదు, నోరు తెరవట్లేదు. సనాతన ధర్మం సనాతన ధర్మం అనే హిందువులు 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 అని మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు మౌనంగా ఉన్నారు. పెద్ద తిరుపతికి వాడుకొద్దాం. పెద్ద తిరుపతిలో మొన్న ఒక వీడియో నేను ఎఫ్బీలో పెట్టా. ఒక అతను తిరుపతిలో తాగేసి, నేను ఇక్కడ మందు అమ్ముతాను, నన్ను ఎవడాపుతాడు, పోలీసు నా కొడుకల్లారా మీరు ఆపుతారా నన్ను అని అడుగుతున్నాడు. మనిషి ఒంటి మీద సోయలేదు. అంటే ఒకటి నేను ప్రశ్నిస్తున్నాను, అది ఏంటి అంటే, మనం లగేజీ తీసుకెళ్తుంటే చెక్కింగ్ చేసి పైకి పంపించి పంపిస్తారు కదా మనల్ని. మన దగ్గర ఏదన్నా తీసుకెళ్ళకూడనిది ఉంటే ఆపేస్తారు. అది ప్రతి ఒక్కరికి తెలిసిన సత్యం. మరి పెద్ద తిరుపతి కొండ మీదకు ముందెలా వెళ్తుంది? నోట్ this the point. ఎలా వెళ్తుంది అక్కడికి ముందు ఎలా వెళ్తుంది? అతను తాగి కొండపైన వెంకన్న బాబు గుడి దగ్గర తాగి ఎలా మాట్లాడాడు? అది ఎవరి లోపం? ఆ లోపం ఎవరిది? ప్రభుత్వానికి, పోలీసులది. ప్రశ్నించే వాళ్ళని భయపెడుతున్నారు, ప్రశ్నించే వాళ్ళని అరెస్ట్ చేస్తామంటున్నారు, ప్రశ్నించాలంటేనే భయం పుట్టేలాగా చేస్తున్నారు. మరి అంద అలాంటి మాంసం మాంసం కొట్లు తిరుమల తిరుమలలో ఇటు అమ్మవారు మంగాపట్నంలో అలివేలు మంగమ్మ గారు గుడి దగ్గర మాంసం దుకాణాలు చాలా దారుణాతి దారుణంగా మాంసం అమ్ముతున్నారు దైవ సన్నిధిలో. దాన్ని అరికట్టే అరికట్టడానికి ప్రభుత్వం మౌనం వహించింది. అదేంటి అని అడిగితే ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారిని అరెస్ట్ చేసింది. అంత దమ్ము ధైర్యం ఉన్న రామచంద్ర యాదవ్ గారిని అరెస్ట్ చేస్తే సామాన్యులు మన పరిస్థితి ఏంటి? మన పరిస్థితి ఏంటి? ఆలోచించండి ఒకసారి. మన పరిస్థితి ఏంటి? Note the the point. ఇంకా రామచంద్ర యాదవ్ గారు తాజ్ హోటల్ తాజ్ హోటల్ కడితే దాంట్లో మందు ఇందు అన్నీ సప్లై చేస్తారు వాళ్ళు. అన్ని డబ్బులు పెట్టి పోసి కట్టిన వాళ్ళు పప్పు భోజనం పెడితే వాళ్ళ రెస్టారెంట్ వెళ్దు కదా, అవునా? అది కట్టకూడదు అని అడుగుతున్నారు. ఎందుకంటే కొండపైన అలాంటివి జరగకూడదు అని. ఎన్నో మొక్కులు మొక్కుకుని మనం కోరికలు తీర్చుకోవడానికి మనం కొండ మీదకి వెళ్తాం. ఆ కోరికలు తీర్చుకో తీర్చు స్వామి అని వెంకన్న బాబుని మనం అడుగుతాం. అలాంటి వెంకన్న బాబుకి ఈ రోజున దిక్కు లేదు.
వెంకన్న బాబుని మన మనల్ని అడిగే పరిస్థితి వెంకన్న బాబుకి వచ్చింది. మనం ఏం చేస్తున్నాం? స్వార్థం, కుళ్ళు, కుచింత్రాలు, పార్టీలు. నేను వైసీపీ, నేను తెలుగుదేశం, నేను బీజేపీ, నేను జనసేన. న్యాయంగా పో పోరాడే బీసీవై ఎవరికి అవసరం లేదు. అంతేనా? అదేనా మీరు చెప్పేది? అదేనా సనాతన ధర్మం అంటే? అదేనా? బీసీలు, అధిక శాతం ఉన్న బీసీలు ఈ రోజున రామచంద్ర యాదవ్ గారిని అక్కడ అరెస్ట్ చేస్తే బీసీలు ముందుకెళ్ళాలి, ఏ బీసీలో రాజ్యాధికారం సాధించాలి. ఏంటి మీరు సాధించేది రాజ్యాధికారం? మీరు సాధించరు, సాధించే వాళ్ళని సాధించనివ్వరు. మీ మీ పాయింట్ అదే. మీరు సాధించరు, సాధించే వాళ్ళని సాధించనివ్వరు. మీరు చేసేది అదే. అంటే దాగుడు మూతలు ఆడుతున్నారు మీరు. బీసీలు ఉన్న బీసీలు అంటే ప్రేమ ఉన్నట్టు, కానీ బీసీలను తొక్కేసేది బీసీలే, హిందువులు తొక్కేసేది హిందువులే. అంతే వాస్తవం. వాస్తవం మాట్లాడేవాడు విరోధి. జగన్మోహన్ రెడ్డి గారు చేసే అరాచకాలని చంద్రబాబు నాయుడు కన్నీళ్లతో బయటపెట్టారు మీరు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే ఆయన వస్తుంటే రానివ్వలా. మనం ఎంత బాధపడ్డాం. రోడ్డు మీద పడుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు, చాలా బాధేసింది. మరి చంద్రబాబు నాయుడు గారు కన్నీళ్లు పెట్టుకున్నారు రేడియో ముందుకొచ్చి, నా కుటుంబ సభ్యుల్ని ఇలా అన్నారు, నేను మళ్ళీ అసెంబ్లీలోకి గెలిచేదాకా నేను అడుగు పెట్టను అనేసి బయటకు వచ్చేసారు. అదే కారణంతో మిమ్మల్ని గెలిపించుకున్నాం, మిమ్మల్ని అసెంబ్లీకి పంపించాం. బీసీవై కార్యకర్తలమై ఉండి కూడా మీకే ఓటేసాం, ఎందుకంటే మీరు మాకు అవసరం అని. కానీ ఇప్పుడు మీరేం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? వైసీపీ చేసే పనే మీరు చేస్తున్నారా? రామచంద్ర యాదవ్ గారు ఆయన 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 ఆయనకి హిందువులంటే భక్తి ఎక్కువ, భగవంతుడు అంటే భక్తి ఎక్కువ, అన్యాయాన్ని ప్రశ్నిస్తారు. అలాగే ఆయన వెళ్ళారు, అరెస్ట్ చేపిస్తారా? కరెక్ట్ అంటారా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసినవి అన్నీ కరెక్ట్ కాదన్న మీరు ఈ రోజున మీరు చేసింది కరెక్ట్ అంటారా? చెప్పండి. మమ్మల్ని అరెస్ట్ చేస్తారా అడుగుతున్నామని? మమ్మల్ని జైల్లో పెడతారా? మేము మీకు ఓటేసాం.
మదర్ ప్రామిస్గా నేను మీకు ఓటేశాను, ఏపిచ్చాను కూడా చాలామందితో మీ పార్టీకి. మరి అలాంటి నన్ను తీసుకెళ్ళి జైల్లో పెడతారా? నాకు అడిగే హక్కు లేదా? ఉంది, పక్కాగా ఉంది. ఎందుకంటే నేను ఓటుకు డబ్బులు కూడా తీసుకోలే. కాబట్టి అడిగే హక్కు నాకు పక్కాగా ఉంది. రామచంద్ర యాదవ్ గారిని అరెస్ట్ చేయటం కరెక్ట్ కాదు. రామచంద్ర యాదవ్ గారిని ఆయన ఏమడిగారు? న్యాయంగానే అడిగారు, న్యాయబద్ధమైన క్వశ్చన్సే అడిగారు. అలాంటి రామచంద్ర యాదవ్ గారిని అరెస్ట్ చేస్తే అంటే ఎవరు మాట్లాడకూడదా? ఎవరు ప్రశ్నించకూడదా? మీరు ప్రశ్నించి పాదయాత్రలు చేసి ప్రశ్నించే కదా ముగ్గురు కలిసి ఈ రోజున అధికారాన్ని చేజిక్కించుకున్నారు. అవునా? ఒక చెడుని నరకాలనే కదా, ఒక మంచిని నిలబెట్టాలని చెప్పి మీరు వచ్చారు. మీరు మంచే చేస్తారని మేము మిమ్మల్ని గెలిపించాం, మీ అవసరం కూడా మాకు ఉంది. కానీ ఇప్పుడు మీరు చేసింది అయితే కరెక్ట్ కాదు. రామచంద్ర యాదవ్ గారిని అరెస్ట్ చేయకూడదు. ఆయన ఆయన పెట్టిన కండిషన్లు అన్నీ పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉన్నాయి. అన్య మతస్థులు అన్ని మతస్థులు మొన్న ఒక వీడియో చూశాను నేను. అతను మన ప్రసాదం తినడంట, కానీ అతను వంట చేస్తున్నాడు అక్కడ. మన ప్రసాదం తినని మనిషి మనకు వంట చేస్తే ఎంత దారుణంగా వంట చేస్తాడో, అందులో ఏం వేస్తాడో, ఏం కలుపుతాడో తలుసుకుంటుంటేనే ఆ భోజనం తినాలంటేనే రోత పుడుతుంది. అన్ని మతస్థులను తీసుకెళ్ళి తిరుపతిలో పెడతారా? అది వెంకన్న బాబు మిమ్మల్ని క్షమిస్తాడు అనుకుంటున్నారా? వెంకన్న బాబుతో పెట్టుకోవద్దు, ఎవరితన్నా పెట్టుకోండి, వెంకన్న బాబుతో పెట్టుకోవద్దు. ప్లీజ్ దయచేసి రామచంద్ర యాదవ్ గారిని వదిలేయండి. రామచంద్ర యాదవ్ గారు అడిగే అన్నీ కూడా మంచి విషయాలు, ఆయన అడిగేవి కూడా ప్రజలకు అవసరమైన విషయాలు. వెంకన్న బాబుకి కూడా నచ్చన నచ్చలేదని ఈయన అడుగుతున్నారు. ఈయనతో వెంకన్న బాబు అడిగిస్తున్నాడని మీరెందుకు అనుకోకూడదు? గోశాల ఈయన పెడితే, ఈయన ఇస్తానన్నప్పుడు పెడితే మీకేంటి బాధ? ఈయనకి పేరు వస్తుందనా? పెట్టించినందుకు మీకే పుణ్యం వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మీకే, మీ కుటుంబానికి పుణ్యం వస్తుంది. వెంకన్న బాబుకు మంచి చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి రామచంద్ర యాదవ్ గారు అడిగిన డిమాండ్లన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. దయచేసి రామచంద్ర యాదవ్ గారిని వదిలేసి ఆయన డిమాండ్లన్నీ కూడా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అందరూ కూడా విని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. రామచంద్ర యాదవ్ గారిని సపోర్ట్ చేయండి. జై బీసీవై, జై ఆర్సీవై.